Hello, welcome to Chandu vlogies. ఈరోజు మా ఇంట్లో తెలగపిండి వడియాలు అంటే ఖచ్చితంగా మా మావయ్య గారు చేయాల్సిందే. ఎందుకంటే ఆయన వేసే ఆ ఘాటు స్పైస్ కరెక్ట్గా సరిపోతాయి. దానికోసం ముందుగా పావు కేజీ తెలగపిండి తీసుకొచ్చారు. దాన్ని నైట్ అంతా నానబెట్టారు వాటర్లోని. తర్వాత దాన్ని నెక్స్ట్ డే మార్నింగ్ అందులో వాటర్ని తీసేసి కొంచెం లైట్గా స్మాష్ చేసి కొత్త వాటర్ వేసి ఒక 2 to 3 times అలా కడుగుతూ ఉండాలి. ఇసుకది ఉందేమో చూసుకోవాలి, వీలైనంత వరకు పై పైన తీయడానికి ట్రై చేయాలి. తర్వాత మనకి వీడియో స్టార్టింగ్లో చూపించినట్టు ఒక బకెట్కి క్లాత్ కట్టేసి దాంట్లో వేసి వాటర్ అంతా ఇంకిపోయేలాగా పెట్టాలి. పావు కేజీ తెలగపిండికి ఆల్మోస్ట్ 100 to 150 grams పచ్చిమిరపకాయలు పడతాయి. ఆ తర్వాత సేమ్ క్వాంటిటీలో మనకి వెల్లుల్లిపాయ కూడా పడుతుంది. వీటిని చక్కగా వాష్ చేసి పక్కన పెట్టేశారు. మా మామయ్య గారికి ఇంకా మా ఇంట్లో అందరికీ దీన్ని ఎండబెట్టే కంటే పచ్చిగా ఉంటేనే ఇష్టం. ఎందుకంటే ఎండబెట్టినప్పుడు కొంత స్పైస్ తగ్గుతుంది అని అంటారు ఆయన. తర్వాత మనం రైస్లో కూడా దీన్ని కలుపుకొని తినొచ్చు స్టార్టింగ్. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఆ క్లాత్ని నీట్గా తీసేసి దాన్ని రౌండ్గా చుట్టేసి ఒక హెవీది దాని మీద పెట్టాలి. నాకు పర్సనల్గా ఇది తిన్నప్పుడు చాలా వేడి చేస్తుంది. ఖచ్చితంగా ఒక 2-3 గ్లాసులు మజ్జిగైతే తాగుతాను. ఇంకా మా మామయ్య గారు మిక్చర్ చాలా బాగా చేసేవారట. నేను ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్తున్నప్పుడు మా రిలేటివ్స్ చెప్తూ ఉంటారు, ఆయన మిక్చర్ చేసి మాకు చాలాసార్లు పంపించారు ఇలా అకేషన్స్ అప్పుడు అని. లాస్ట్ టైం ఆయన నాకు చేయమని చెప్పారు ఈ వడియాల ముద్ద. ఆయన ఇచ్చిన పచ్చిమిరపకాయలు చూసి నాకు చాలా భయం వేసింది. అదే తక్కువ స్పైస్ అయితే మనం కొంచెం దాన్ని ఎక్కువగా తినొచ్చు కదా నేను అనుకున్నాను. కానీ ఆయనకి చెప్పకుండా చేశాను. ఆయన భలే కనిపెట్టేశారు, ఏంటి కారం తక్కువ ఉంది, నువ్వేమైనా పచ్చిమిరపకాయలు తీసావా అని. ఆయన మళ్ళీ దానికి తగ్గ పచ్చిమిరపకాయలు నాకు ఇచ్చారు. ఆయన దగ్గరుండి మళ్ళీ మిక్సీ ఆడిపించారు. నేను చెప్పాను మామయ్య గారికి కొద్దిగా తగ్గిద్దామంటే లేదు లేదు సరిపోతుంది, కావాలంటే చూడు అన్నారు. ఈ ఎండబెట్టిన తెలగపిండి వడియాలు మీరు ఎలా తింటారో తెలియదు కానీ మేమైతే అప్పడాలు వేపిన నూనె లాస్ట్లో మిగులుతుంది కదా, అందులో ఒక 4-5 వడియాలు వేసేస్తాము. అది మంచి క్రిస్పీగా భలే టేస్ట్ వస్తాయి. ఇక్కడ తగిన వాము ఇంకా ఉప్పు కూడా వేశారు. వాము కూడా ఒక 2 పెద్ద టేబుల్ స్పూన్స్ వేశారు. నెక్స్ట్ దాన్ని మిక్సీలో వేసుకొని మనం మిక్సీ పట్టాలి. మిక్సీ పడుతున్నప్పుడు వచ్చిన వాసన చాలా బాగుంటుంది. వాము వెల్లుల్లిపాయ కలిపి వచ్చింది. అది వాసనకే మనం ఆల్మోస్ట్ ఇంకా ఆ తెలగపిండి తింటున్నామేమో మనం ఒడుము కింద అనే ఫీలింగ్ వస్తుంది అనమాట. ఈ పచ్చి ఒడుముని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. కానీ దాన్ని ఖచ్చితంగా మనం వీలైతే ప్లాస్టిక్ లేదా పింగాణిలో స్టోర్ చేసుకుంటే బెస్ట్. లేకపోతే మనకి ఆ స్టీల్ పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే రస్ట్ అది మనకి కనిపిస్తుంది. అది మనకి హెల్త్కి ఏం అవ్వదు అని అనుకోవచ్చు, బట్ స్టిల్ అయినా ఎందుకు ప్లాస్టిక్లో అయితే మేము స్టోర్ చేస్తాము. ఇక్కడ నిమ్మకాయలు కూడా మనం మిక్సీ పట్టక ముందే వేసేసుకోవాలి, ఇలా స్క్వీజ్ చేసి. నిమ్మకాయలు అయితే ఒక 10 తీసుకుంటారు. ఇప్పుడు మిక్సీ పట్టేసిన తర్వాత స్లోగా తెలగపిండిని మనం ఆ గిన్నెలో వేసేసుకొని రెండు కలిపి మిక్స్ చేసేసుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవడమే. ఈ సాల్ట్కి వచ్చేసరికి కల్లుప్పు అయితే మంచి టేస్ట్ వస్తుంది సాల్ట్ కంటే. నేను ఎప్పుడూ చేయలేదు, ఆయన ఇలా నన్ను ఇన్వాల్వ్ చేశారు ఈరోజు.
ఆయనే ఫుల్గా చేస్తారు ఇప్పుడు. ఆ పని కేవలం డబ్బాల్లో వేయడం మాత్రమే. ఈ తెలగపిండి మాత్రం దీన్ని ఒకవేళ ఎండబెట్టాలంటే మినిమం ఒక 2, పెద్ద ఎండలు అయితే ఒక 2 డేస్ సరిపోతుంది. కొంచెం నార్మల్గా ఉంది అంటే మాత్రం ఒక 3 డేస్ 4 డేస్ పెట్టాల్సిందే. పెట్టేటప్పుడు కొంచెం లావుగా పెడితే బెస్ట్, కాయిన్ సైజ్ అంతా. మళ్ళీ పల్చగా పెట్టేస్తే మళ్ళీ అవి సగం ప్లేట్కే అంటికిపోతున్నాయి. ఇంకా ఎన్ని పచ్చిమిరపకాయలు వేసాక కూడా మా అత్తయ్య పచ్చిమిరపకాయలు ఎక్కువ వేయలేదేమో అని అంటున్నారు. అత్తయ్య చాలు, ఇప్పటికే అది చూస్తేనే భయం వేస్తుంది, చిన్న తింటే చాలు నాకు కడుపు మొత్తం మండిపోతుంది అంటే ఆవిడ నవ్వుతున్నారు పాపం. ఈ పెద్ద ప్రాసెస్ కాదు. ఆ తెలగపిండి కూడా మనకి కిరాణా స్టోర్లో దొరుకుతుంది. అది ఏంటంటే నువ్వులు మనకి ఆయిల్ తీసాక వచ్చిన వేస్టేజ్ అది, దాన్ని కూడా చాలా న్యూట్రిషన్స్ ఉంటాయంట. ఒకప్పుడు ఓన్లీ ముద్ద ఒక 5 రూపీస్ కొనుక్కునేదాన్ని నా చిన్నప్పుడు, మా మదర్ తెచ్చేవాళ్ళు. మీరు కూడా ఈ తెలగపిండి ముద్ద చేస్తూ ఉంటారా? అయితే కమెంట్ చేయండి. మీ స్టైల్ ఎలా చేస్తారో నాకు షేర్ చేయండి. మరిన్ని వీడియోస్కి chandu_vlogiesని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.